ఈ ఒరియా బిస్కెట్ తో ఒరియా ఐస్ క్రీం చేసేద్దాం. ఫ్రెష్ క్రీమ్ పోసేద్దాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కండెన్సర్ మిల్క్ పోసేద్దాం. స్వచ్ఛమైన బర్రెపాలు, కొంచెం వెనిలా పౌడర్. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ ఓరియో బిస్కెట్ని స్మాష్ చేసుకుందాం. కొంచెం ఓరియో బిస్కెట్స్ పైన వేద్దాం. ఒక 5 గంటలైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
అబ్బా, ఎవరు లేరు. అబ్బా, బాగా ఆకలేస్తుంది. ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉంటే తిందాం. ఇక్కడ ఏదో ఉందే. అబ్బా, ఐస్ క్రీమ్ భలే ఉంది, తినేద్దాం. చేసింది ఎవరే కానీ భలే చేశారు. ఫ్రెండ్స్, నేను దొంగతనం చేసి.